నమస్కారం సార్, నా పేరు కొమరం జంగు సార్. కొమురం భీం జిల్లా సిర్పూర్ మండలం పెద్దదొబ్బ గ్రామం. నేను డిగ్రీ ఈ ఇయర్లోనే పూర్తి చేశాను సార్. పీజీ ఎంట్రన్స్ రాసిన సార్, పీజీలో సీట్ రాకుండా నేను ఇప్పుడు డిఎడ్ గుంటూరులో చేద్దాం అనుకుంటున్నాను సార్. మా కుటుంబంలో ఇప్పుడు నాన్నమ్మ ఉంది సార్, నాన్న వాళ్ళు ఉన్నారు, పెద్ద నాన్న వాళ్ళు ఉన్నారు సార్. ఇప్పుడు ప్రజెంటు కుమ్రం భీం కోడలు ఉంది సార్. కోడలతో పాటు వాళ్ళ కొడుకులు ఉన్నారు ఇద్దరు. మొత్తానికి వాళ్ళు నలుగురు, ఒక కూతురు, ఒక కొడుకు ఏమో డెడ్ అయిండు, ఇద్దరు ఉన్నారు, ఒక కూతురు ఉంది సార్. కుమ్రా సోనేరావు, కుమ్రా భీమరావు, కుమ్రా ఆత్రం రాధాబాయి సార్. కుమ్రం భీము కౌటపల్లిలో జన్మించాడు సార్. అక్కడి నుంచి మన కోటరీకి వచ్చిండు సార్. కోటరీ నుంచి సుర్దాపూర్ సార్, సుర్దాపూర్ నుంచి బాబేజారి, బాబేజారి నుంచి జోడేఘాట్ సార్. ఇందులో స్టార్ట్ అయింది ఇందని నుంచి యుద్ధానికి బయలుదేరిండు అప్పటికి సార్. అప్పటి నుంచి బాబేజారిలో కూడా యుద్ధం చేసిండు సార్. బాబేజరి నుంచి జోడేఘాట్ల భూమి మా జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేస్తున్నప్పుడు బ్రిటిష్ సైన్యంతోనే పోరాటం చేసిండు సార్. ఆ పోరాటంలో చాలామంది ఉండే సార్. చాలామంది అంటే మడవి కొద్దు మోసం చేసి ఆయనని చంపడం జరిగింది సార్. ఒక కూతురు, కొడుకు సార్. మాధవరావు ఆయన పేరు, కూతురు పేరు రత్తుబాయి సార్. 14 వయసులోనే పోరాటం స్టార్ట్ చేసిండు. 1940లో ఆయన చనిపోయిండు. ఆయన మా ఆదివాసుల కోసమే పోరాటం చేసిండు. జల్ జంగల్ జమీన్ కోసం పోరాడి ఈ భూమి ఎక్కడికి పోవద్దు, ఈ అడవి ఎక్కడికి పోవద్దు, ఈ నీళ్ళు ఎక్కడికి పోవద్దు, ఈ ఆదివాసులకే ఈ భూములు అందాలి, ఈ ప్రభుత్వాలకు కూడా పోవద్దని ఆయన ఒక పోరాటం చేసిండు సార్. అప్పుడు ఇక వ్యవసాయం చేసేటప్పుడే అందరూ కలిసి ఒకటే వ్యవసాయం చేస్తుండే సార్. వ్యవసాయం చేసేటప్పుడే వీళ్ళు నాగలతోని దున్నుతున్న టైంలోనే వీరు నైజాం సర్కార్ వాళ్ళు వెళ్ళి వాళ్ళతో లాఠీ చార్జ్ చేసుడు కానీ అసొంటి జరిగింది సార్. జోడేఘాట్లోనే అక్కడనే మరణించడం జరిగింది. ఆయన సమాధి కూడా ఉంది అక్కడనే జోడేఘాట్లోనే. ఇప్పటికీ దసరా టైంలో వర్ధంతి కూడా చేసుకుంటాం సార్. ఏదైతే అమావాస్య రోజు ఉంటుందో ఆ రోజు నుంచి బయలుదేరి అక్కడ జోడేఘాట్లో వర్ధంతి జరుపుకుంటాం సార్. వర్ధంతి రోజు అన్నీ గ్రాండ్గా చేసుకుంటాం సార్. ఏంటంటే పూజలు చేస్తాం సార్, మేకలు కోస్తాం, కోడిలు కోస్తాం సార్ అక్కడ.
అప్పుడు మమ్మల్ని జోడేఘాట్ల ఉంచలేరు సార్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు ఎక్కడికి పోయినా వీళ్ళు భూముల కోసమే వస్తూ ఉంటారని వలస తిరుక్కుంటా తిరుక్కుంటా ఈడ పెద్ద దోబలో వచ్చినాం సార్. ఇక్కడనే ఒక 2 ఎకరాల భూమి కొట్టుకొని ఇక్కడనే బతుకుతున్నాం సార్. ప్రభుత్వం ఇప్పటికీ కేసీఆర్ ఉన్నప్పుడు మ్యూజియం కట్టేసింది సార్. కేసీఆర్ ఉన్నప్పుడే డెవలప్ అయింది సార్. అప్పటికి డెవలప్ లేకుండే సార్, అది అట్లనే ఉండే. కేసీఆర్ ఎప్పుడైతే వచ్చిండో అప్పుడే మన జోడేఘాట్ అనేది డెవలప్ అయింది సార్. మ్యూజియంలు కట్టినారు, విగ్రహం కొత్త విగ్రహం చేసిండు. ఆయన గురించి అన్ని విలేజ్ల విగ్రహాలు కట్టుకోవాలి సార్. అప్పుడే గుర్తింపు అనేది ఉంటుంది సార్ కొమురం భీము. ప్రతి గ్రామంలో కొమురం భీం విగ్రహం ఉంటే ఆయన ఆదివాసుల కోసమే పోరాడిండని ఆ విగ్రహాలు చేయాలని నాకు ఆశ ఉంది సార్. మా కుటుంబంలో ఇప్పటికీ కేసీఆర్ వచ్చినప్పుడే డెవలప్ ఉన్నది సార్. ఇద్దరికి జాబ్ ఇచ్చిండు అంతే. ఇప్పటి వరకు అయితే ప్రభుత్వాలు కూడా ఎప్పుడు చూడలే. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇంకా తెలియదు, ఇంకా చూసుకుందాం అంటున్నారు సార్.
కొమురం భీం గారు ఒక లక్ష్యం కోసం పోరాడారు. అంటే ఏంటి?
ఓకే సార్.
జల్ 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 జంగల్ జమీన్ అని.
జల్ జంగల్ జమీన్ కోసం.
ఇప్పుడు ఆ రోజు ఆయన ఇన్నేళ్ల క్రితం, అంటే ఇప్పుడు నాలుగో తరం నడుస్తుందంటే ఇన్నేళ్ల క్రితం ఆయన పోరాడినటువంటి ఏ లక్ష్యం కోసం పోరాడారో అది ఈ రోజు కార్యరూపం దాల్చిందా?
అవును సార్.
ఇది ఈ రోజు ఆ పరిస్థితులన్నీ మళ్ళీ సర్దుకున్నాయా, లేకపోతే అప్పటి పరిస్థితులే ఇంకా ఉన్నాయా?
అప్పటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి సార్. ఏం లేవు సార్, భూములు లేవు, ఏం లేవు. అదే పరిస్థితిలో బతుకుతున్నాం సార్. ఓన్లీ జోడేఘాటు మ్యూజియం కట్టేసి ఇచ్చింది సార్ గవర్నమెంట్.
చెప్తున్నారు. ఆ!
ఇద్దరు జాబ్స్ ఇచ్చింది సార్, అంతే.
హ్మ్.
ఊర్లో ఏంటంటే చదువు లేకుండా ఇబ్బందిలో ఉన్నారు సార్, అంతే.
హ్మ్.
చదువు ఉంటే ధైర్యంతో ముందుకెళ్ళి అందరు అడగచ్చు, కానీ చదువు లేకుండానే కొద్దిగా వెనుక ఉన్నారు సార్. ఇక్కడ ఇంకొకటి సార్, అంగన్వాడీ బిల్డింగ్ కూడా లేదు సార్. ఇప్పటికీ అంగన్వాడీకి పోవాలంటే చిన్నపిల్లలకి అంగన్వాడీ కూడా లేదు సార్. ఎక్కడైనా మార్కెట్కి వెళ్ళాలంటే బస్సులు లేవు, ఆటోలోనే ఇబ్బంది పడుతూ వర్షాకాలం కూడా వెళ్తారు సార్. Thank you sir.